Hello friends, welcome to Jagadesh 661vlogs స్వాగతం. ఈ వీడియో ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ప్లీజ్ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఈ బెట్టింగ్ ఎడిక్షన్లో ఉన్న వాళ్ళకి, ఆన్లైన్ గేమ్స్ ఆడి ఎడిక్షన్లో ఉండి బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తే కొంచెం వాళ్ళకి ఏంటంటే మోటివేషనల్గా ఉంటుందని చెప్పేసి, ఒక భరోసాగా కొంచెం వాళ్ళకి ఆలోచనలు మారటానికి అవకాశంగా ఉంటుందని చెప్పేసి నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరు కూడా షేర్ చేసి ఈ వీడియోని తప్పనిసరిగా పాల్గొంచుకోండి. ఓకే, ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే ఈ టాపిక్ మెయిన్ ఈ టాపిక్ ఒక తమ్ముడు మనకు కామెంట్ చేశాడు. ఆ తమ్ముడు కామెంట్ పరంగానే నేను ఈ వీడియో చేస్తాను అనమాట. ఆ కామెంట్ ఏంటంటే, ఈ బెట్టింగ్ అయితే ఆడుతున్నాము, ఆడేము చెందేము, ఏదో ప్రాబ్లం చెందేసాము ఈ ఆన్లైన్ గేమ్స్లు ఇవన్నీ కూడాను. అయితే మేము మానేసాం, నువ్వు మానేమంటున్నావు అన్న, నువ్వు మానేమంటున్నావు, ఓకే మేము మానేస్తాం. మరి మానేస్తే మరి తర్వాత మా పరిస్థితి ఏంటి, మాకున్న అప్పులు ఎలా తీర్చుకోవాల్సి వస్తుంది? ఒకవేళ మానేసిన తర్వాత మనిషి ఏ టైప్లో ఉంటాం, మానేసిన తర్వాత అతని జీవితంలో జరిగే సంఘటనలు ఎలాగుంటాయి, లైఫ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక కామెంట్ చేసాడనమాట. అంటే దీని అంతటా కూడా వివరణంగా నేను చెప్తాను. ఇదంతా కూడా నా జీవిత ఆధారంగా మీ అందరికీ చెప్తున్నాను తప్ప ఇంకేది కల్పితం కాదు. నేను ఈ you turn తీసుకున్న తర్వాత నా జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా మీ అందరికీ చెప్తాను. కాబట్టి దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఏంటంటే ఈ బెట్టింగ్ అన్నది మానేసాం. మానేసిన తర్వాత ఏదో యూటర్న్ తీసుకొని దీని నుంచి విముక్తి చెంది ఇంకా ఆడకూడదు అని చెప్పేసి అనుకొని, అప్పులున్నా సరే మానేసాం. మానేసి బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మానేసిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే, పని చేయటానికి, ఏదన్నా జాబ్ చేయడానికి, పనికి వెళ్ళటానికి చాలా అడుగు ముందుకు వేయలేము అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ ఈజీ మనీకి అలవాటైపోయాం కదా, ఇంతకుముందు ఈజీగా మనీకి అలవాటైపోయాం. ఇంట్లో కూర్చొని సంపాదించేసి ఏ పనికి వెళ్ళకుండా పాటికి వెళ్ళకుండా ఇంట్లో ఈజీగా ఒకరోజు అక్కడ వచ్చేది 10 సార్లు 1-2 సార్లు వస్తే దాన్నే చూసుకుంటూ దాన్ని ఖర్చు పెట్టుకుంటూ ఇలా ఇంట్లో ఉండిపోయి ఎక్కడికి వెళ్ళకుండా బద్ధకంగా అయిపోతాం. అది కామన్ ఎవరికైనా. ఈ ఆన్లైన్ గేమ్స్, ఈ బెట్టింగ్ అని, ఈ జూదం అని ఎడిక్షన్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కామన్ అన్నమాట. ఎందుకంటే ఈజీ మనకి అలవాటు పడటం వల్ల. అయితే ఇప్పుడు ఏంటంటే ఏదైనా పనికి వెళ్ళాలంటే చాలా బద్ధకం వచ్చేస్తుంది, అడుగు వేయలేం. అడుగు వేయడానికి ఆలోచించి ఆలోచించి అడుగేస్తాం. ఏదన్నా ఉంటుంది, పనులు లేకుండా జాబులు లేకుండా పని చేసుకోవాలే తప్ప మనం ఒళ్ళొంచి బోల్డ్ బోల్డ్ పనులు ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఒక అడుగు వేయటానికి వేయలేకపోతారు. వీళ్ళ నిర్ణయం అయితే మంచిగానే తీసుకున్నారు. దీన్ని బెట్టింగ్ నుంచి యూటర్న్ తీసేసుకున్నారు. కానీ తీసుకున్నంత మాత్రాన ఇక్కడ ముఖ్యం కాదు. మీరు ముందు ఏదన్నా పనికి వెళ్ళాలి. పనికి వెళ్ళిన తర్వాత అది ఎంతమంది శాలరీ అవనండి, ఎంత అయినా అండి, ఇంతకు ముందు మీకు బోలెడు శాలరీ వచ్చినా, ఒక మీకు పెద్ద పెద్ద శాలరీ వచ్చినా, ఇప్పుడు ఎంత చిన్న శాలరీ అయినా సరే మీరు వెళ్ళాలి. ఒకసారి యూటర్న్ తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు వెళ్ళాలి. ఈ వెళ్ళటానికి ముందు చాలా చాలా ప్రాబ్లం ఉంటుంది. నేను కాదంటలేదు, ఎవరికైనా పాత గతమే ఆలోచన అంతా ఉంటుంది. కాబట్టి ముందు చేయవలసింది ఏంటంటే ఒక అడుగు ముందుకెయ్యాలన్నమాట. ఈ పని అన్న దానికి ఒక అడుగు ముందుకెయ్యాలి. ఇంకా రెండోది ఏంటంటే ఫ్యామిలీ అంతా కూడా మనల్ని నెగిటివ్గా చూస్తూ ఉండేవారు ఇంతకు ముందు. ఈ గేమ్ బెట్టింగ్ అని, జూదం అనే దాంట్లో ఉన్నప్పుడు మనం, ఎందుకంటే మనం చేసింది తప్పు, కాబట్టి వాళ్ళందరూ అనటంలో తప్పు లేదు. అంతే తప్ప నేను మానేసిన, నేను ఈ బెట్టింగ్ అన్నది మానేసి మంచిగా ఉంటున్నా, నన్ను ఇంకా ఫ్యామిలీ ఇలాగే చూస్తుంది, ఇలా నెగిటివ్గానే చూస్తుంది అని మీలో మీరు సతమతం అవ్వకూడదు. ఎందుకంటే మనం చేసిన తప్పుని ఎన్నో అబద్ధాలు ఆడాం. అంతకుముందు ఎన్నో అబద్ధాలు ఆడి ఎన్నో విధాలుగా అప్పులు చేసేసి వాళ్ళని ఇంట్లో వాళ్ళని మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చుట్టుపక్కలైనా సరే, చుట్టుపక్కల వాళ్ళైనా మనల్ని నమ్మట్లేదు, అది ఇది అని అనుకోకూడదు. ఎందుకంటే చేసింది తప్పు, చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి వాళ్ళు ఎలాగంటున్నారు, ఇంట్లో వాళ్ళు ఇంకా మమ్మల్ని నమ్మట్లేదు, ఇవి కాదు. మీరేంటంటే మనం ఏం చేయాలంటే మన మార్పుతో కాదు, మన చేష్టలతో. అంటే ఈ జాబుకి వెళ్తాం, రావటం, ఇంకా ఇదే మనం ఇదే పనిగా ఉండటం. మార్పు అన్నది మాటలతో నేను మారిపోయాను, మీరు ఎందుకు నన్ను నమ్మట్లేదు, నేను ఆడి నెల రోజులు అయిపోయింది, 2 నెలలు అయిపోయింది ఈ బెట్టింగ్లు ఆడి, అయినా నన్ను ఎందుకు నమ్మట్లేదు, నన్ను ఎందుకు ఇలా చూస్తున్నారు ఇంకాను అంటే, ఇక్కడ నీకు ఒక జూదగాడని ముద్ర పడింది. జూదగాడని ముద్ర పడిన తర్వాత ఇక్కడ ఈ ఫ్యామిలీ అయినా, ఎందుకంటే మనం అంతకుముందు చెప్పాను కదా, అంతకుముందు మనం చేసిన తప్పులు అంత భయంకరమైన అనమాట, అబద్ధాలు, అటువంటి భయంకరమైన అబద్ధాలు ఆడి ఇవన్నీ. కాబట్టి వీళ్ళందరూ నమ్మటానికైనా ఇవన్నీ టైం పడుతుంది. మీ అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా నేను ఇస్తాను అని అంటే వాళ్ళు కూడా నమ్మరు. ఎందుకంటే నువ్వు ఎన్నోసార్లు చెప్పు, ఎన్నోసార్లు మనం ఇదిగో ఇచ్చేస్తాం, అదిగో ఇచ్చేస్తాం అని చెప్పాం. ఏంటంటే ఈ బెట్టింగ్ లేదు, ఒక రూపాయి వాపాయి వచ్చేద్దాం, ఎప్పుడో అప్పుడు కొట్టేద్దాం, వాళ్ళకి ఇచ్చేద్దాం అని చెప్పేసి మనం అలా ఉన్నాం. అలాంటప్పుడు వాళ్ళు నమ్మాలి అంటే నమ్మరు. కానీ ఏంటంటే వాళ్ళు నమ్మలేదు, వీళ్ళు నమ్మలేదు అని మనం అనుకోవడం కాదు, మాటలతోటి చేష్టలతోటి మనలో మనం అనుకోవడం కాదు, చేసి చూపించాలన్నమాట. చేసి చూపించి లేట్ అయినా అనుకున్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మనల్ని నమ్ముతారు, మళ్ళీ మన మార్పుని చూస్తారు. ఇంకా మూడోది ఏంటంటే ఆలోచన. మన ఆలోచనని ఇది మానేసిన తర్వాత మనం మంచిగా పనికి వెళ్తూ ఉంటాం.
జాబ్ చేసుకుంటాం వదిలేసి, ఈ జోదాన్ని వదిలేసి యూటర్న్ తీసుకొని కష్టపడి ఏదో చేసుకుంటా వెళ్తూ ఉంటాం, పని చేసుకుంటాం, వస్తూ ఉంటాం, చేసుకుంటాం. అయితే మన ఆలోచన ఎలా ఉంటా ఉంటుందంటే, ఈ ప్రెజర్కి ఈ ఈఎంఐలు కట్టాలన్నా, మన అప్పులు ఉన్నా ఇవన్నీ ఏంటంటే వీళ్ళు అడుగుతూ ఉండటం వల్ల మనకు మళ్ళీ ప్రెజర్ పెరుగుతూ ఉంటుంది. ఆడాలి ఆడాలి, ఒకవేళ ఆడితే కనుక ఏదన్నా ఒక రూపాయి అలా వస్తే కనుక తీర్చేసుకుందాం, ఎక్కువ మొత్తం వస్తుంది అంటే అంతకుముందు అలా వచ్చినాయి కదా, అలా వస్తాం అవన్నీ వల్ల ఏంటంటే మళ్ళీ వస్తుందేమో ఒక ఆడదాము అని ఈ టైప్లో మన ఆలోచనల్ని అది కేకలా బికలం చేస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడే మనం మన మైండ్ని చాలా కంట్రోల్గా పెట్టుకోవాలన్నమాట. ఏంటంటే ఈ ప్రెజరు ఎవరికైనా ఇప్పుడు అన్ని అప్పులు చేసాం. అన్ని అప్పులు చేసినప్పుడు ఇచ్చిన వాళ్ళందరూ కూడా అడుగుతారు. మనం ఏంటంటే కళ్ళు మూసుకుపోయిన అప్పులు చేసేసాం. కాబట్టి ఈ అప్పులు వాళ్ళు అడుగుతారు అంటే అడుగుతారు, కన్ఫామ్గా అడుగుతారు, ఎవరైనా అడుగుతారు. నీకు డబ్బులు ఇవ్వాలన్నా నాకు డబ్బులు ఇవ్వాలన్నా మనం కూడా అలాగే అడుగుతాం. అలాగని చెప్పేసి ఇంకా ఇందులో ఆడాలి, మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా మనం ఒక రాయేద్దామా ఈ ప్రెజరు ఇయ్యని చెప్పేసి మళ్ళీ ఆడదాము అని థాట్ మట్టికి రాకూడదన్నమాట. ఈ థాట్ మట్టికి కన్ఫామ్గా వస్తుంది. నేను చెప్తున్నాను కదా, ఎవరికైనా ఇది మా మంచి నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ చెడు ప్రేరేపిస్తూ ఉంటుంది. కాబట్టి అప్పుడే ఆ చెడు ప్రేరేపించినప్పుడే నువ్వు నిలదొక్కుకొని బలంగా ఉన్నావు అని అంటే నీ లైఫ్ తర్వాత చాలా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఎవరు ఒక జాబ్కి వెళ్తారో, ఓ జాబ్కి వెళ్ళి ఒక 20,000 30,000 మీ శాలరీలు బట్టి చెప్తున్నాను. తర్వాత మీరు తీసుకున్న అప్పులు మట్టికి మీ అప్పులు మట్టి చాలా ఎక్కువ ఉంటాయి. అయితే నెల అయ్యేటప్పటికి ఈ వచ్చిన 20,000 ఎవరికి కట్టాలి, ఎవరికి ఇవ్వాలి, ఏ అప్పు తీర్చాలి అని మీ మైండ్ ఏం చేస్తుందంటే మళ్ళీ దీన్ని డైవర్ట్ చేయడానికి 20,000 ఎవరికి తీరుతాము, ఎవరికి ఇవ్వగలుగుతాం, ఎవరు వస్తే ఎవరు ఊరుకుంటారు అని చెప్పేసి మనం అనుకుని ఒక పని చేద్దాం, దీన్ని మళ్ళీ ఆడదాము, ఒకవేళ ఏమైనా ఎక్కువగా వస్తే కనుక అప్పుడు తీర్చేసుకుంటూ ఉంటుంది. కానీ ఇటువంటి ఇలా మీ మైండ్ని ఏంటంటే కకలాబికలం చేస్తూ ఉంటుంది అన్నమాట ఈ ఆలోచనలు. ఇందులోంచి బయటకు వచ్చిన తర్వాత ఈ మెంటాలిటీలు ఇలాగే ఉంటాయన్నమాట. నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి అన్నీ వచ్చినప్పుడు మీరు నిలదొక్కున్నప్పుడే తర్వాత మీకు మంచి లైఫ్ ఉంటుంది అనమాట. కాబట్టి నేను మానిన తర్వాత, ఈ బెట్టింగ్ మానిన తర్వాత, ఈ జోదంలోంచి బయటకు వచ్చిన తర్వాత ఇటువంటివన్నీ కూడా ఉంటా ఉంటాయన్నమాట. కాబట్టి వీటిని ఎదుర్కొన్న తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుంది. అయితే ఇలా అడుగుతున్నారని చెప్పేసి ఈ 20,000ని ఎవరికి ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి ఆలోచించి ఇందులో పెడదాం ఆడదామని ఇటువంటి నెగిటివ్ థాట్లు వస్తాయి. అప్పుడు ఆ థాట్ని మటుకు మీరు చంపేయాలన్నమాట. ఆ థాట్లని. అప్పుడు ఏం చేయాలంటే వచ్చిన 20,000, ఆ 20,000ని మీకు బాగా ప్రెషర్ దేనికి ఉంది, మీకు ఎక్కువ ప్రెషర్ దేనికి పెడుతున్నారు అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చుకుంటా, కనమ వాళ్ళకి చెప్పుకుంటా వెళ్ళాలి. ఎందుకనంటే మీకు 20,000 కూడా ఈ పని చేసుకుని చేయకముందు ఇది ఆడుతున్నప్పుడు ఆ డబ్బులు కూడా రావట్లేదు కదా మీకు. ఆ డబ్బులు కూడా లేదు. ఇక్కడ అప్పులు పాలై కూడా ఇది ఆడతా ఉంటే అప్పులు పాలు, అప్పుల మీద అప్పులు పెట్టడమే తప్ప కనీసం 20,000 వచ్చినాయి ఎవరికొకరికి అప్పులు తీర్చే అవకాశం కూడా లేదు కదా. కాబట్టి ఏంటంటే ఒకవేళ వస్తే ఏదో ఎప్పుడో ఒక రూపాయి పాప అలా వచ్చినప్పుడు 10 సార్లు 1-2 సార్లు వచ్చినప్పుడు అయ్యన్నా అప్పులు తీరుతున్నామా అంటే ఒకసారి నిజంగా గుండెల మీద చేసుకుని ఆలోచించండి. ఒకవేళ మీకు డబ్బులు ఇందులో ఆడినప్పుడు మీకు వచ్చినాయి అంటే మీరు ఏమన్నా అందులోంచి తీసి మీకు ఇవ్వాల్సిన అప్పు ఏమైనా తీరుతున్నారా? పూర్తిగా ఒక అప్పుని తీర్చుకున్నారా? ఈరోజు ఈ వీడియో పరంగా నేను అడుగుతున్నాను, మీరు బెట్టింగ్ ఆడుతున్నారు, ఆడినప్పుడు మీకు డబ్బులు వచ్చినప్పుడు ఆ డబ్బులు తీసుకొని ఒక అప్పు పూర్తిగా ఈ బెట్టింగ్ ఆడి నేను ఒక అప్పు తీర్చేశాను పూర్తిగా, నేను చేసిన అప్పుల్లో ఒక అప్పు పూర్తిగా తీర్చేశాను అని మీరు నిజాయితీగా చెప్పండి. ఏముంటదంటే ఏదో ఇందులో వచ్చినప్పుడు అక్కడక్కడక్కడ వడ్డీలు సరిపెడతాం, వాళ్ళకి వడ్డీలు సరిపెడతాం, మళ్ళీ కొన్ని డబ్బులు ఉంచుకుని ఆడతాం, మళ్ళీ ఆడటం కోసం మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆడటం కోసం మరొక అప్పు, ఇలా అప్పుల మీద అప్పు, ఇటుక మీద ఇటుక పేర్చుకున్నట్టు అయిపోవడమే తప్ప ఏ రోజైనా ఇందులో వచ్చిన డబ్బులు అప్పు పూర్తిగా నాకు ఒక 10-50,000 అప్పు ఉంది, కనీసం 50 కాదు 10,000 అప్పు ఉంది, 10,000 అప్పులు పూర్తిగా తీర్చేసే నాడికి నాకు వచ్చిన రోజున, ఈ జూదంలో నాకు వచ్చిన రోజున అప్పును తీర్చేసాను అని మీరు చెప్పుకోగలరా? ఉండదన్నమాట. ఏంటంటే ఈ ఎడిక్షన్ అలాగనమాట, ఎంతసేపు మిమ్మల్ని ఆడటానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. ఇక్కడ మెయిన్ థాట్ ఏంటంటే నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను ఏంటంటే మీరు ఇన్ని ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత డబ్బుల కోసం ఆడుతున్నాను అని అనుకుంటారు అంతే, డబ్బుల కోసం మట్టికి కాదు. ఇది మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉండండి. మీరు ఒక ఎడిక్షన్కి వచ్చిన తర్వాత, ఒక ఎడిక్షన్కి అయిపోయిన తర్వాత, కొన్ని అప్పులు అయిపోయిన తర్వాత మీరు ఈ అప్పులు తీర్చుకోవడానికి నేను ఆడుతున్నాను అన్న భ్రమలో మాత్రమే మీరు ఉంటారు తప్ప మీరు ఆడేది డబ్బుల కోసం కాదు. మీకు ఆడాలి, అది మీ నరనరాల్లోకి ఆ ఎడిక్షన్ అది మత్తులాగా, అది ఒక పాయిజన్ లాగా వెళ్ళిపోయింది. కాబట్టి మీరు చెప్పండి, మీ దగ్గర 10,000 ఉన్న ఆడతారు ఆ టైంలో, మీకు 1000 రూపాయలు ఉన్న ఆడతారు, ఆఖరికి 100 రూపాయలు ఉన్న ఆడతారు. ఎందుకంటే ఈ ఎడిక్షన్ అన్నదే మిమ్మల్ని అంతే తప్ప ఇది డబ్బుల కోసం ఆడుతున్న భ్రమలో మీరు ఉంటారంట. కాబట్టి ఇలా యూటర్న్ తీసుకున్న తర్వాత, ఇలా ప్రేరేపణ మట్టికి ఈ జూదం అన్నది మానేసి ఇలా వచ్చిన తర్వాత మీకు ఇటువంటి థాట్లు కూడా వస్తాయి. ఎవరికి ఇవ్వాలి, వచ్చిన 20,000 ఎవరికి తెప్పాలి, వచ్చిన శాలరీ 30,000 ఎవరికి తీర్చాలి, ఇటువంటి ఆలోచనలు వస్తాయి. మీరు ఈ వచ్చిన దాన్ని మీరు తీసుకుంటే వెళ్ళాలి తప్ప అవి తీసుకొచ్చి ఆ శాలరీ తీసుకొచ్చి ఇందులో పెట్టి ఏదో చేసి అప్పు తీర్చుకుందామన్న ఆలోచనలతోటి మళ్ళీ మీకు మైండ్లో వచ్చిందంటే మీరు ఇంకా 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 ప్రాబ్లంలో మునిగిపోతారు. ఇంకో కొంతమంది ఏంటంటే ఈ బెట్టింగ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే మైండ్ మానేస్తారు. కన్ఫర్మ్‌గా మానేస్తారు. మానకుండా ఉండరు. మానేస్తారు. మానేసిన తర్వాత వీళ్ళు అవకాశం కోసం చూస్తా ఉంటారు. అవకాశం అంటే నేను మానేసాను, నాకు ఏదో ఒక పని వస్తది, జాబ్ వస్తది, వచ్చినప్పుడు వస్తది. నేను మానేసాను కాబట్టి, ముందు దీంట్లోంచి బయటకు వచ్చేసాను కాబట్టి అని ఎదురు చూస్తారు. నేను ఇందాక కూడా చెప్పాను. మనం ఎదురు చూడటం కాదు. నువ్వు దీంట్లోంచి బయటకు రావడం అన్నది చాలా మంచి మంచి ఆలోచనే, కాదంటలేదు. కానీ దీని నుంచి వచ్చిన తర్వాత నువ్వు ఖాళీగా ఉండడం కాదు. కన్ఫామ్‌గా నువ్వు చూసుకోవాలి. ఏదైనా జాబ్ చూసుకోవాలి, దేనికన్నా వెళ్ళాలి. అదే ఆ టైం వచ్చినప్పుడే జరుగుతది. ఆ టైం వచ్చినప్పుడు వస్తదని చెప్పేసి నువ్వు అలా ఉండటం కాదు. కావాలంటే నీకు నీ చుట్టుపక్కల లేనప్పుడు నువ్వు ఎంత దూరమైనా వెళ్ళాలి. నువ్వు ఎంత దూరమైనా చెయ్యి. ఆ ఊరిని వదులు. ఆ ఊరిని వదిలి వెళ్ళి వేరే ఊరెళ్ళి చెయ్యి. నీకు ఎక్కడ పని దొరికితే అక్కడికెళ్ళి చెయ్యి. అంతే తప్ప నేను మానేశాను కదా! అవకాశాలు అయ్యే వచ్చినప్పుడు జరిగి జరగకమాందో ఇటువంటి ఆలోచనలు మటుకు తెచ్చుకోకండి. ఎందుకంటే జరిగి జరగకమాందో, జరగంది ఎన్నటికీ జరగదు. ఈ టైపు సినిమాల్లో పనిచేస్తాయి తప్ప మన జీవితాల్లో పనిచేయవు. కొంతమంది దీనిలోంచి బయటకు వచ్చేసిన తర్వాత దేవుడి మీద భారమేస్తారు. దేవుడా, నేను ఈ బెట్టింగ్ నుంచి యూటర్న్ తీసుకున్నాను, ఇంకా నువ్వే గతి, నా జీవితాన్ని ఏం చేస్తావు చెయ్యి అని చెప్పేసి అనుకుంటారు. ఒకటి చెప్తున్నాను, దీపం వెలిగించి దేవుడా నువ్వే దిక్కు అని అంటే అది ఆరిపోకుండా ఉండదు. ఏంటంటే మన ప్రయత్నం మనం చేతులు అడ్డుపెట్టి మనం మన ప్రయత్నం మనం చెయ్యాలి దేవుడి మీద నమ్మకంతో. అంతే తప్ప దీపం వెలిగించి దేవుడా నువ్వు దిక్కు అని గాలిలో పెట్టేసి వదిలేతే ఆరిపోతుంది. కాబట్టి అలాగే నువ్వు ఇందులోంచి బయటకు వచ్చిన తర్వాత నా జీవితం నువ్వే చూడాలి దేవుడా, ఎలాగవుతే అలాగే చెయ్యాలి అని చెప్పేసి ఇంట్లో మునగ తీసుకుని కూర్చోవడం కాదు. మనం బయటికి వెళ్ళాలి. దేవుడా నేను ఈ పనికి వెళ్తున్నాను, లేకపోతే ఇది చెయ్యాలనుకుంటున్నాను, ఇక్కడికి వెళ్ళి జాబ్ చేయాలనుకుంటున్నాను, నువ్వు చెయ్యాలని చెప్పేసి నువ్వు ప్రయత్నం చేస్తూ నువ్వు వెళ్ళాలి తప్ప జరిగిపోయిన గతాన్ని వదిలేశాను కదా, ఇంకా నాకు ఎప్పుడు జరగవలసింది అప్పుడే దేవుడు చేస్తాడు అని చెప్పేసి అనకూడదు. కాబట్టి దేవుడు అన్నది ఒక నమ్మకం, ప్రయత్నం అన్నది మనం తప్పనిసరిగా చెయ్యాలి. ఇంకా నేను ఆఖరిగా చెప్పేది ఏంటంటే మన మైండ్ని దీంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత చాలా చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎలాగనంటే ఇక్కడ ఆడేటప్పుడు అసలు ఏది ఆలోచించకుండా ఈ బెట్టింగ్లు అన్నాయి ఆడినప్పుడు మనం ఎలాగోతే ఎలా పడితే అలా ఆడేసి, ఎలా చేస్తే అలా చేసేసి, ఆ స్కాములు చేస్తున్నా సరే వాటిని పట్టించుకోకుండా, ఫ్రాడ్గా గేములు జరుగుతున్నా వాటిని పట్టించుకోకుండా ఎలాగోతే మనం అప్పులు చేసేసి అందులో ఆడేసి ఎలా ఉన్నామో ఆ మైండ్ దీంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా, యూటర్న్ తీసుకున్న తర్వాత కూడా మన మైండ్ అంతే భయంకరంగా ఉంటుంది అనమాట. ఆ మైండ్ని ఎప్పుడైతే నువ్వు కంట్రోల్ చేసుకొని మంచిగా నీ ఆధీనంలో ఉంచుకుంటావో అప్పుడు నీ లైఫ్ తప్పనిసరిగా తప్పనిసరిగా గ్రో అవుతుంది. ఎవరికైనా ఇందులోంచి బయటకు వచ్చిన తర్వాత కొంచెం లేట్ అయినా సరే తప్పనిసరిగా వాళ్ళకి జీవితం మట్టుకి చాలా బాగుంటుంది. ఇదంతా కూడా నా జీవితంలో జరిగిన ఆధారంగానే నేను చెప్తున్నాను. కాబట్టి మనశ్శాంతి ముందు దొరుకుతుంది. ఈ అన్నిటికన్నా ముందు మనశ్శాంతి దొరుకుతుంది. జాబ్ చేసుకుంటున్నాము, నెల అయ్యేటప్పుడు శాలరీ వస్తుంది అని చెప్పేసి పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తాం, హ్యాపీగా ఉంటాం, నలుగురిలో ఉంటాం, నలుగురితో కలుస్తాం, ముందు నలుగురితో తిరుగుతాము, కలుస్తాము. అంతే తప్ప ఈ గేమ్లు ఆడినప్పుడు, ఇంట్లో ఆడినప్పుడు మూల కూర్చొని అదే ప్రపంచంలాగా నలుగురితో మాట్లాడక, ఆఖరికి ఇంట్లో ఫ్యామిలీతో కూడా మాట్లాడకుండా అలా కూర్చొని అదే జీవితంలాగా ఉంటా ఉంటాం. కాబట్టి ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇలా జాబ్ చేస్తాం, నలుగురిలో ఉంటాం, మనశ్శాంతిగా ఉంటుంది. ఒక శాలరీ అంటూ నెల ఐదుడికి వస్తుంది అని ఒక ధీమా కన్ఫామ్గా ధీమా వస్తుంది అని ధీమా ఒకటి ఉంటుంది. కాబట్టి చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటాం. ఎన్నో ప్రాబ్లమ్స్ ఇందులో ఈ గేమ్స్ ఆడుకున్నప్పుడు, ఆడుతున్నప్పుడు ఎంత డబ్బు పోయినా అంత గుండు ధైర్యంతో ఇంకా ఉన్నామే. అలాంటప్పుడు ఇందులోంచి బయటకు వచ్చాక వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారంటే అంటారు, అడుగుతారు డబ్బులు అంటే అంతే ధైర్యంతో వాళ్ళు అడుగుతారని భయపడిపోతూ ఉంటే, ఇందులో ఆడినప్పుడు లేని ఇంత కళ్ళు మూసుకుపోయిన ఎంత గుండె ధైర్యంతో చేసేసాం, అప్పులు చేసేసి ఆడినప్పుడు అంత ధైర్యమే నీకు ఉంది కదా. మరి ఇందులోంచి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పుకొని చెందుకొని నువ్వు కష్టపడి పనిచేసి అంత ధైర్యం నీకు ఎందుకు ఉండలేదు? కాబట్టి ఒక్కసారి దయచేసి ఆలోచించండి. మీ జీవితం మీ మైండ్లోనే ఉంది. కాబట్టి ఈ మైండ్ని కంట్రోల్లో పెట్టుకోండి. కన్ఫామ్గా అందరూ కూడా ఇందులోంచి బయటకు వస్తే తప్పనిసరిగా బాగుంటారు. మీరు బాగుండటమే కాకుండా మీ ఫ్యామిలీతో కూడా మీరు హ్యాపీగా ఉంటారని చెప్పేసి నేను భరోసా చెప్తున్నాను. తప్పనిసరిగా అందరూ కూడా బాగుంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. Next వీడియోలో కలుద్దాం. బాయ్.